ఐక్యత, పెద్దపప్పూరు గ్రామ ప్రజల ఐక్యత, పెద్దపప్పూరు గ్రామ ప్రజల ఐక్యత. పెద్దపప్పూరు గ్రామంలో చీకటి రోజులు, పెద్దపప్పూరు గ్రామంలో చీకటి రోజులు, పెద్దపప్పూరు గ్రామంలో చీకటి రోజులు. గ్రామ వీధి రైతు అధికారులు వెంటనే, గ్రామ వీధి లైట్లు అధికారులు వెంటనే, గ్రామ వీధి లైట్లు దీపాలు వెంటనే. అధికార నిర్లక్ష్య వైఖరి, అధికార నిర్లక్ష్య వైఖరి. పెద్దపప్పూరు గ్రామ చీకటి రోజులు, పెద్దపప్పూరు గ్రామంలో చీకటి రోజులు, పెద్దపప్పూరు గ్రామంలో చీకటి రోజులు. ఈరోజు పెద్దపప్పూరు గ్రామంలో బుధవారం రోజున గ్రామంలో వచ్చేసి దాదాపు 5 నెలలు అవుతున్నా మరి వీధి రైతు దీపాలు ఉన్నాయే కానీ ఉండి లేనట్లే ఉన్నాయి. ఇదే అధికారుల వైఖరి. దాదాపు 5 నెలలు అవుతున్నా మరి వీధి రైతు పని చేయకుండా పోవడం చాలా దురదృష్టకరణం. ప్రజలు, గ్రామంలో ఉన్న పిల్లలు, పెద్దలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో. కరెంటు అధికారులు అయితేనే, మళ్ళీ మండల డెవలప్మెంట్ అధికారులు అయితేనే, మరి సచివాలయం అధికారులు అయితేనే 5 నెలలు అవుతున్నా కూడా నిద్రపోతున్నారా అని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ఒకటే తెలియపడుతున్నాం. ఇప్పటికైనా మరి 5 నెలలు అవుతున్నా కూడా కరెంటు వీధి లైట్లు ఉన్నాయే కానీ ఈ కరెంటు లైను సప్లై పోయినాయో మరి వీధి లైట్లు పోయినాయో మరి గ్రామంలో ఉన్న అధికారులు, ఈ మండలంలో అధికారులు ఇప్పటికైనా స్పందించి తక్షణమే వీధి లైట్లు రిపేర్లు చేసి మరి ఈ గ్రామాన్ని వెలుగు నింపాలని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున. లేని పక్షంలో వచ్చే సోమవారం నాడు ఎంపీడీఓ కార్యాలయం కాడ గ్రామస్తులను కలుపుకొని రిపేర్ చేయకపోతే మరి అధికారులు దిగ్బంధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే రేపటి నుంచి వీధి లైట్లు పని చేయకపోతే మరి సోమవారం నాడు మూల్యం చెల్లించక తప్పదని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నాకు ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎంఆర్పీఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదినారాయణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన కూడా ఈ గ్రామంలో మరి సమస్యలు కూడా కొన్ని విషయాలు తెలియపరచాలని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు పెద్దపప్పూరు గ్రామంలో ఈరోజు బుధవారం రాత్రి ఎక్కడ చూసినా కొన్ని కొన్ని చోట్ల వీధి లైట్లు లేక మొబ్బన పెద్దలు, పిల్లలు, వృద్ధులు, ముసలి వాళ్ళందరూ కూడా, వికలాంగులందరూ కూడా చాలా అవస్థలు పడుతున్నారు వీధి లైట్లు లేక. దాదాపు 5-6 నెలల నుంచి వీధి లైట్లు రిపేర్కి వచ్చినాయి. కానీ వీధి లైట్లు ఎన్ని చెడిపోయినాయో లేకపోతే అవన్నీ పూర్తిగా పాడైపోయినాయో అవన్నీ కూడా ఇక్కడ సచివాలయ సిబ్బంది అయితేనేమి, ఎండిఓ ఆఫీసు అయితేనేమి, కరెంట్ అధికారులు అయితేనేమి ఎవరు కూడా స్పందించకపోవడం, ఆ వీధి లైట్లను రిపేర్ చేయకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఈ మేజర్ పంచాయతీ లాంటిది పెద్ద పంచాయతీ. ఈ పెద్ద పంచాయతీలో దాదాపు 3000 సిలుకు ఓటర్లు ఉన్నారు. అన్ని ఇళ్లల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా చేనేత మగ్గాలు నేర్చుకొని వ్యవసాయ కూలీలు పనులు చేసుకుంటూ గ్రామాన్ని బాగా ఉండేవాళ్ళు. కానీ గ్రామములో ఈ పెద్దపప్పూరు గ్రామంలో ఎక్కడ వీధి లైట్లు కూడా అన్ని చోట్ల కూడా బాగా ఎలిగేటివి. కానీ 5-6 నెలల నుంచి వీధి లైట్లు ఉరివే కూడా ఎక్కడ కూడా వెలగడం లేదు. కొన్ని చోట్ల ఉరివే వెలగడం లేదు. కావున అధికారులు ఇప్పటికైనా స్పందించి ఖచ్చితంగా వీధి లైట్లను రిపేర్ చేసి వీధి లైట్లను పునరుద్ధరించాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకటే విషయం, వీధి లైట్లు కూడా ఒక చీకటి రోజుగా ఈరోజు చీకటి మొత్తం అంధకారమైనది. ఈ అంధకారంలో ప్రజలు చాలా అవసరపడుతున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించాలి. స్పందించకపోతే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సిపిఐ ఆధ్వర్యంలో రేపు సోమవారం రోజున గ్రామ ప్రజలందరినీ కూడా కలుపుకొని ఎంపీడీఓ ఆఫీసు దిగ్బంధం చేయడానికి కూడా సన్నద్ధమవుతున్నామని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాం. అయ్యా, అధికారులంటే మాకు గౌరవం ఉంది. కానీ అధికారులు చిన్న చిన్న విషయాలు, ఈ కరెంటు సమస్యలు అయితేనేమి, ఈ గ్రామంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా ఖచ్చితంగా మీరు చొరవ తీసుకొని నెరవేర్చాల్సిన బాధ్యత కరెంట్ అధికారులది, అలాగే ఎంపీడీఓ గారిది, డెవలప్మెంట్ ఆఫీసర్ది. ఖచ్చితంగా ఎంపీడీఓ గారు ఖచ్చితంగా స్పందించి, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ గారు అందరూ గారు స్పందించి ఈ కరెంటు సమస్యను తీర్చాలని కూడా మేము తెలియజేస్తున్నాం. దాదాపు 6 నెలల నుంచి ఇప్పటికీ కూడా ఎవరు కూడా కరెంటు అధికారులు అయితేనేమి ఎక్కడ కూడా వీధి లైట్లను పట్టించకపోవడం చాలా సిగ్గుచేటని మేము తెలియజేస్తున్నాం. ఎస్సీ కాలనీ అయితేనేమి, ఇక్కడ సుంకులమ్మ కాలనీ అయితేనేమి, అసుత్తయ్య కాలనీ అయితేనేమి, ఇక్కడ చిన్న చిన్న కురువాల కాలనీ అయితేనేమి, సుంకులమ్మ కాలనీ అయితేనేమి, మొత్తం టోటల్గా రామకోటలో కూడా అన్ని చోట్ల కూడా అక్కడక్కడ ఒక్కొక్క గేర్లో మూడు నాలుగు వీధి లైట్లు పడకోకుండా 6 నెలల నుంచి ఉన్నాయి. కానీ ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ అధికారులందరూ కూడా ఖచ్చితంగా, మీరందరూ కూడా ఖచ్చితంగా వీధి లైట్లు వేయకపోతే సోమవారం రోజున ఖచ్చితంగా మేము గ్రామస్తులతో అందరినీ, మొత్తం గ్రామంలో పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని ఖచ్చితంగా ఎంపీడీఓ ఆఫీసును దిగ్బంధం చేస్తామని కూడా తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
గ్రామస్తులు ఐక్యత! పెద్దపప్పూరు గ్రామస్తులు ఐక్యత! వీధి లైట్లు వెంటనే! గ్రామ వీధి లైట్లు వెంటనే! వీధి లైట్లు వెంటనే! అధికార నిర్లక్ష్యం వైఖరి! అధికార నిర్లక్ష్యం వైఖరి! వీధి లైట్లు వెంటనే! గ్రామస్తులు ఐక్యత!